హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా నీకే స్తుతులు స్తోత్రములు. నజరేయుడా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. పరిశుద్ధుడా నీకే స్తుతులు స్తోత్రములు. హల్లెలూయా, దేవునికే స్తోత్రం. అందరము కూడా ఆ దేవాది దేవుని సన్నిధిలో కొంచెం సేపు ఆయన్ని స్తుతిద్దామా? కొంచెం సేపు ఆయన్ని ఆరాధిద్దామా? హల్లెలూయా, దేవునికే స్తోత్రం. హల్లెలూయా, దేవునికే స్తోత్రం. హల్లెలూయా, దేవునికే స్తోత్రం. చూడండి, మనం ఈ రాత్రి వేళ సమయంలో యేసు క్రీస్తు ప్రభువారి గురించి మనము ధ్యానించుకుందామండి. కొంచెం సేపు యేసయ్యని గురించి, ఇదిగో మన కోసము ఆ కలువరి సిలువలో ప్రాణం పెట్టిన నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి గురించి ఈ రాత్రి వేళ సమయంలో మనందరము కూడా ధ్యానించుకుందాము. ఆ దేవాతి దేవుడు మన జీవితంలో ఆయన చేసిన బలమైన కార్యమును బట్టి, ఆశ్చర్య కార్యమును బట్టి ఆయనకి మనము ఎంతైనా స్తుతులు స్తోత్రములు చెల్లించవలసిన వారము. ఆ మహనీయుడైన దేవుడు గొప్ప దేవుడు. ఆ గొప్ప దేవునికి మనము స్తుతులు స్తోత్రములు చెల్లిద్దామా? హల్లెలూయా, దేవునికే స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సహోదరి, దేవాతి దేవుడి రాత్రి వేళ సమయంలో నిన్ను పిలుస్తుండగా మనందరం ఆ దేవుని సన్నిధిలో ఆయన్ని కొంచెం సేపు ఆయన స్తుతిద్దామా? మనము ఆరాధిద్దామా? హల్లెలూయా, దేవునికే స్తోత్రం. హల్లెలూయా.